బెండకాయ ఫ్రై తయారు చేసే విధానం: ముందుగా మూడు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు తరిగి తాలింపు సరుకులు తీసుకోండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరకాయలు తీసుకున్న తర్వాత పెనం పెట్టుకోండి. పెనం పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని అందులో తాలింపు సరుకులు వేసుకోండి. అవి వేగేదాకా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు అందులో వేసి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు గట్టా అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత కాసేపు మగ్గిన ఉండి పసుపు వేసుకోండి. పసుపు రెండు స్పూన్లు కారం గట్రా వేసుకోండి, అంటే మీకు సరిపడంత. తర్వాత కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మంచిగా మగ్గిన తర్వాత తీసి పక్కకెట్టి చూడండి, టేస్ట్ బాగుంది.